క్రీస్తునందు ప్రియ సోదరీ సోదరులారా, బావున్నారా? ఇంట్లో అందరూ కులాసాయేనా? చూడండి, మనం దేవుని వాక్యాన్ని ఎట్టి పరిస్థితిలోనూ అశ్రద్ధ చేయకూడదు. వాక్యాన్ని వింటూ చదువుతూ దాన్ని ఇతరులతో పంచుకుంటూ ఉండగా దేవుని ఆత్మ వాక్యాన్ని మనలో స్థిరపరుస్తాడు. వాక్యం మీ హృదయంలో సమృద్ధిగా నివసిస్తుంది. ఆధ్యాత్మిక జీవితంలో మీరెంతగానో ఎదుగుతారు. రండి, ప్రార్థన చేసుకుందాము. కృపాసత్య సంపూర్ణుడా మా పరమతండ్రి, నీకు మా హృదయపూర్వకమైన కృతజ్ఞతాస్తుతులు. నీ సంకల్పము నీ చిత్తము మాకు అన్ని పరిస్థితులలో శిరోధార్యం. మాకు విధేయత గల మనస్సు దయచేయండి ప్రభు. మా శ్రోతలను వారి కుటుంబాలను ఆశీర్వదించండి. మేము అనుదినము నిన్నే నేర్చుకుంటాము. మాకు అర్థమైనా కాకపోయినా నీ చిత్తమే మాకు ఉత్తమమైనది. నీవు ఆగమంటే ఆగుతాము, సాగమంటే సాగుతాము. నీవు మాలో మా ద్వారా ఏమి చేయ తలపెట్టావో దానితో మేము సహకరించడము మాకు నేర్పు తండ్రి. నీ బిడ్డలమైన మా ధ్యేయం సువార్త ప్రకటన. నీ ఆత్మ మమ్ములను అదే దిశలో నడిపిస్తున్నాడు. మా దేశమందలి సంఘములను ఆశీర్వదించి బలపరచు ప్రభు. సంఘ శరీరములో విశ్వాసులందరూ సాటి అవయవములు. అందరూ సమైక్యంగా ఉండి శరీర క్షేమాభివృద్ధికి ఎంతో కృషి చేయవలసి ఉంది. మమ్ములను ఆత్మ అభిషేకమిచ్చి బలపరిచినందుకు కృతజ్ఞులం. దేశమును, దేశ ప్రజలను, ప్రజానాయకులను ఆశీర్వదించండి, వారిని బలపరచండి. దేశమందు కరువు కాటకములు, అలజడులు, దౌర్జన్యము లేకుండా అంతటా శాంతి భద్రతలు నెలకొనాలని ప్రార్థిస్తున్నాము. నేటి వాక్య ఆశీర్వాదములు మాకు సమృద్ధిగా అనుగ్రహించుమని మా ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. యేసు ప్రభువు సీమోను అనే ఒక పరిసయ్యుని ఇంటికి భోజనానికి పిలిస్తే వెళ్ళాడు. పరిసయ్యుడు యేసును ఎందుకు పిలిచాడు? ఆయనలో ఏమి లోపము దొరుకుతుందా అని పసిగట్టడానికి పిలిచాడు గాని ప్రభువు మీద ప్రేమ ఉండి కాదు. యేసు ఆ పరిసయ్యుని ఇంట్లో భోజనానికి కూర్చొని ఉండగా ఏమి జరిగింది? ఆమె విలువైన అత్తరు బుడ్డి చేతపట్టుకుని పరిసయ్యుని ఇంటిలో ప్రవేశించింది. వెనుకగా వచ్చి నిలిచింది. యేసు సోఫాలో కాళ్లు చాచుకొని కూర్చున్నాడు. యేసు పాదాల దగ్గర నిలిచి ఆమె ఏడుస్తోంది. యేసు ఆమె పాపాలు క్షమించాడు. ఆమె తన కన్నీటితో ఆయన పాదాలను అభిషేకించింది. ఆయన పాదాలు ముద్దెట్టుకుంది. విలువైన అత్తరు ఆయన పాదాల మీద కృమ్మరించింది.
పరిసయ్యుడైన సీమోను ఇదంతా చూస్తున్నాడు. అలాంటి పాపాత్మురాలితో తానైతే మాట్లాడడు, దూరంగా తొలగిపోతాడు. యేసు ఈమెను అంగీకరిస్తున్నాడు అంటే ఈమె ఎలాంటిదో ఈయనకు తెలీదు. మరి ఈయన ప్రవక్త ఎలా అవుతాడు అనుకుంటున్నాడు సీమోను. యేసు సీమోనును పాపాత్మురాలిని ఎదురెదురుగా నిలువబెట్టాడు. సీమోను, ఈమె అధికమైన పాపాలు క్షమించబడినందున ఈమెకు నా మీద ఎక్కువ ప్రేమ ఉంది. యేసు ఒక ఉపమానం చెప్పి ఎక్కువ బాకీ క్షమించబడినవాడు యజమానిని ఎక్కువ ప్రేమిస్తాడు అని చెప్పాడు. సీమోను, నీవు నాకు కనీసపు మర్యాదలు కూడా చెయ్యలేదు, కాని ఈ పాపాత్మురాలు క్షమించబడినందున నన్నెంతగానో ప్రేమించి ఘనపరుస్తోంది. సీమోను పాపాలు క్షమించబడలేదు. అతడు యేసును ఎందుకు ప్రేమిస్తాడు? ప్రేమించడు. ఆమె పాపాత్మురాలు. ఏ సత్క్రియలు ఆమె చేసి ఉండలేదు. గాని క్రీస్తునందు విశ్వాసముంచి పరిశుద్ధురాలై నీతిమంతురాలైంది. ప్రియశ్రోత, నీ సంగతేమిటి? ఉన్నపాటున యేసు దగ్గరికి వచ్చేయాలి. నీ పాపాలను ఆయన క్షమిస్తాడు, నిన్ను చేర్చుకుంటాడు. సరే, లూకా సువార్త ఎనిమిదో అధ్యాయంలోకి రండి, మొదటి వచనం నుండి. వెంటనే ఆయన దేవుని రాజ్య సువార్తను తెలుపుతూ ప్రకటిస్తూ ప్రతి పట్టణములో ప్రతి గ్రామములో సంచారము చేస్తూ ఉన్నాడు. పన్నెండుగురు శిష్యులు, అపవిత్రాత్మలు వ్యాధులు పోగొట్టబడిన కొందరు స్త్రీలు, అనగా ఏడు దయ్యములు వదిలిపోయిన మగ్దలేనే అనబడిన మరియ, హేరోదు యొక్క గృహ నిర్వాహకుడైన కూజా భార్య అయిన యోహన్న, సూసన్న ఆయనతో కూడా ఉన్నారు. వీరు ఇతరులనేకులు తమకు కలిగిన ఆస్తితో ఉపచారము చేస్తూ వచ్చారు. ఇప్పుడు ప్రభువు విత్తేవాని ఉపమానం బోధించాడు. నాలుగో వచనం నుండి, బహుజన సమూహము కూడి ప్రతి పట్టణము నుండి ఆయన వద్దకు వస్తూ ఉండగా ఆయన ఉపమాన రీతిగా అన్నాడు. విత్తేవాడు తన విత్తనములు విత్తడానికి బయలుదేరాడు. అతడు విత్తుతూ ఉండగా కొన్ని విత్తనాలు త్రోవ ప్రక్కన పడి త్రొక్కబడ్డాయి గనుక ఆకాశ పక్షులు వాటిని మింగివేశాయి. మరికొన్ని రాతి నేలను పడి మొలిచి చెమ్మలేనందున ఎండిపోయాయి. మరికొన్ని ముండ్ల పొదల నడుమ పడ్డాయి. ముండ్ల పొదలు వాటితో మొలిచి వాటిని అణిచివేశాయి. మరికొన్ని మంచి నేలను పడ్డాయి. అవి మొలిచి నూరంతలుగా ఫలించాయి. ఈ మాటలు పలుకుతూ ఆయన బిగ్గరగా అన్నాడు, వినటానికి చెవులు గలవాడు వినుగాక.
ఆయన శిష్యులు ఈ ఉపమాన భావమేమిటి అని అడిగారు. ఆయన అన్నాడు, దేవుని రాజ్య మర్మములను ఎరిగి ఉండడము మీకు అనుగ్రహించబడింది. ఇతరులైతే చూచి చూడక విని గ్రహించక ఉండాలని వారికి ఉపమాన రీతిగా బోధించబడుతున్నది. ఈ ఉపమాన భావమేమనగా, విత్తనము దేవుని వాక్యము. త్రోవ ప్రక్కన ఉండేవారు వారు వినేవారే గాని నమ్మి రక్షణ పొందకుండా అపవాది వచ్చి వారి హృదయములో నుండి వాక్యమును ఎత్తుకొని పోతాడు. రాతి నేలను ఉండే వారెవరనగా విన్నప్పుడు వాక్యమును సంతోషముగా అంగీకరిస్తారు గాని వారికి వేరు లేనందున కొంచెము కాలము నమ్మి శోధన కాలమున తొలగిపోతారు. ముండ్ల పొదల్లో పడిన విత్తనమును పోలిన వారెవరనగా విని కాలము గడిచిన కొలది ఈ జీవన సంబంధమైన విచారముల చేత ధనభోగముల చేత అణచివేయబడి పరిపక్వముగా ఫలించని వారు. మంచి నేలను ఉండే విత్తనమును పోలిన వారెవరనగా యోగ్యమైన మంచి మనస్సుతో వాక్యము విని దానిని అవలంబించి ఓపికతో ఫలించేవారు. శ్రోతలు వింటున్నారా? విత్తేవాడు యేసు, విత్తనము దేవుని వాక్యం. పక్షులు సైతానుకు సంకేతం. రాళ్లభూమి శరీరానుసారమైన మనస్సు. వాక్యం అనే విత్తనాన్ని ఈ రాళ్లు మొలవనివ్వవు. ఐహిక వాంఛలు విత్తనాన్ని అణిచివేస్తాయి. అయితే కొన్ని విత్తనాలు పదునైన నేలలో పడి సమృద్ధిగా ఫలిస్తాయి. అది మంచి పంట. వాక్యం వారిలో బాగా ఫలిస్తుంది. పదహారో వచనం నుండి మరో ఉపమానం. ఎవడూ దీపమును ముట్టించి పాత్రతో కప్పివేయడు, మంచము కింద పెట్టడు గాని లోపలికి వచ్చేవారికి వెలుగు అగపడాలని దీపస్తంభము మీద దాన్ని పెడతాడు. తేటపరచబడని రహస్యమేదీ లేదు, తెలియజేయబడక బయలుపడక ఉండే మరుగైనది ఏదీ లేదు. కలిగిన వానికే ఇవ్వబడుతుంది, లేనివాని వద్ద నుండి తనకు కలదని అనుకున్నది కూడా తీసివేయబడుతుంది. గనుక మీరేలాగు వింటున్నారో చూసుకోండి. దీపాన్ని గురించిన ఈ ఉపమానం క్రియాత్మక సందేశం. వెలుగు మనకు ఉంది అంటే అది గొప్ప బాధ్యత. సత్యమనే వెలుగు నీకు ఇవ్వబడింది అంటే ఆ ప్రకారం నీవు జీవించాలి. ప్రియశ్రోత, కేవలం వినడం, సమాచారం సేకరించుకోవడం చాలదు. మనకివ్వబడిన వెలుగుతో మనమేమి చేస్తున్నామో దేవుడు రేపు లెక్క అడుగుతాడు.
నీవు పూర్వం చీకటిలో ఉన్నావు, ఇప్పుడు ఆశ్చర్యకరమైన వెలుగులోకి వచ్చావు. నీకీ వెలుగునిచ్చిన వాని గుణాతిశయములను ప్రచురం చేస్తున్నావా? ఇది నీ బాధ్యత, కర్తవ్యం, విధ్యుక్తం. కొందరు దేవుణ్ణి ఎరిగి ఉండి కూడా ఆయనను మహిమపరచరు, వెలుగును మరుగు చేస్తారు. మనిషికి తిరుగుబాటు స్వభావం ఉంది. చీకటిలో ఉన్న వ్యక్తి వెలుగును అంగీకరించకపోతే నశిస్తాడు. క్రీస్తే వెలుగు. మనకు వెలుగు ప్రాప్తించిన కొలది బాధ్యత నెరిగి వెలుగును అందరితో పంచుకోవాలి. లేకపోతే నైతికంగా, ఆధ్యాత్మికంగా అది నేరమవుతుంది. పంతొమ్మిదో వచనం నుండి వ్యక్తిగత సంబంధాలను గురించిన ఉపదేశం. ఆయన తల్లి, సహోదరులు ఆయన వద్దకు వచ్చి జనులు గుంపుగా ఉండడము చేత ఆయన దగ్గరికి రాలేకపోయారు. అప్పుడు ఎవరో ఆయనకు తెలియజేశారు, నీ తల్లి నీ సహోదరులు నిన్ను చూడగోరి వెలుపల నిలిచి ఉన్నారు. అందుకాయన అన్నాడు, దేవుని వాక్యము విని దాని ప్రకారము జరిగించే వీరే నా తల్లి, నా సహోదరులు. ఈ లోకంలో మానవ సంబంధాలను యేసు కొట్టివేయలేదు గాని అంతకంటే ప్రగాఢమైన, శాశ్వతమైన, అర్థవంతమైన ఆధ్యాత్మిక సంబంధాలు వీటికంటే ఎంత విలువైనవో ఆయన ఎత్తి చూపుతున్నాడు. మానవ రక్తం నీటికంటే చిక్కనిదైతే యేసు రక్తం, దేవుని రక్తం మానవ రక్తం కంటే చిక్కనిది. యేసు రక్తం చేత మనము దేవుని సంతానమవుతున్నాము. ఇరవై రెండో వచనం నుండి, మరొకనాడు ఆయన శిష్యులతో కూడా ఒక దోణి ఎక్కి సరస్సు అద్దరికి వెడదాము అని వారితో చెప్పగా వారు ఆ దోణెను తోసి బయలుదేరారు. వారు వెడుతూ ఉండగా ఆయన నిద్రించాడు. అంతలో గాలి వాన సరస్సు మీదికి వచ్చి దోణి నీళ్లతో నిండినందున వారు అపాయకరమైన స్థితిలో ఉన్నారు. గనుక ఆయన వద్దకు వచ్చి, ప్రభూ ప్రభూ, నశించిపోతున్నామని చెప్పి ఆయనను లేపారు. ఆయన లేచి గాలిని నీటి పొంగును గద్దించగానే అవి అణిగి నిమ్మళమయ్యాయి. అప్పుడాయన వారితో అన్నాడు, మీ విశ్వాసమెక్కడా? అయితే వారు భయపడి, ఈయన గాలిని నీళ్లను ఆజ్ఞాపించగా అవి లోబడుతున్నవే, ఈయన ఎవరో అని ఒకనితో ఒకడు చెప్పుకుని ఆశ్చర్యపడ్డారు. శ్రోతలు వింటున్నారా? యేసు ఆయన శిష్యులు దోణిలో ఉండగా సైతాను ఉద్ధృతంగా గాలి వాన రేపి సముద్రమును అల్లకల్లోలం చేశాడు. దోణి అట్టిట్టయిపోయింది. యేసు ఆదమరిచి నిద్రపోతున్నాడు. శిష్యులు కలవరపడ్డారు. వారి ఆందోళనకు కారణం తుపాను. కాని యేసు వారి అల్పవిశ్వాసానికి ఎంతో ఆశాభంగం చెందాడు.
అందరము మునిగి చస్తామనే భయంతో నిద్రపోయే ప్రభువును లేపారు. యేసు తుఫానును గద్దించాడు. త్రుటిలో అంతా నిమ్మళించింది. ప్రియశ్రోత, నీ సంగతేమిటి? జీవితయాత్రలో లోక సముద్రంలో తుఫానులు చెలరేగినప్పుడు నీవేమి చేస్తావు? ప్రభువు నీతో ఉండగా కంగారెందుకు? ప్రకృతి యావత్తూ ఆయన ఆజ్ఞకు లోబడుతుంది. ఆయన సృష్టికర్త, సర్వాధికారము గల ప్రభువు. నీవు ప్రభువులాగే నిశ్చింతగా ఉండగలవా? యేసు ఎలాంటివాడో, ఆయన ఏమి చేయగలడో నీవెరిగి ఉండాలి. యేసు అభయవాగ్దానాన్ని మనస్ఫూర్తిగా నమ్ము, నీకే అపాయమూ కలగదు. వారు గలిలయకు ఎదురుగా ఉండే గెరాసేనుల దేశానికి వచ్చారు. ఆయన ఒడ్డున దిగినప్పుడు ఆ ఊరివాడొకడు ఆయనకు ఎదురుగా వచ్చాడు. వాడు దయ్యములు పట్టినవాడై బహుకాలము నుండి బట్టలు కట్టుకొనక సమాధులలోనే కాని ఇంటిలో ఉండేవాడు కాడు. వాడు యేసును చూచి కేకలు వేసి ఆయన ఎదుట సాగిలపడి చెప్పాడు, యేసు, సర్వోన్నతుడవైన దేవుని కుమారుడా, నాతో నీకేమి? నన్ను బాధపరచకు అని నిన్ను వేడుకుంటున్నాను. ఏలయనగా ఆయన ఆ మనుష్యుణ్ణి విడిచి వెలుపలికి రమ్మని అపవిత్రాత్మకు ఆజ్ఞాపించాడు. అది అనేక పర్యాయములు వాణ్ణి పడుతూ వచ్చింది గనుక వాణ్ణి గొలుసులతో కాలి సంకెళ్లతో కట్టి కావలియందుంచారు. గాని వాడు బంధకములను తెంపగా దయ్యము వాణ్ణి అడవిలోనికి తరుముకుంటూ పోయింది. యేసు నీ పేరేమని వానిని అడుగగా, చాలా దయ్యాలు అతనిలో చొచ్చి ఉన్నాయి గనుక వాడు తన పేరు సేన అని చెప్పి పాతాళములోనికి పోవడానికి ఆజ్ఞాపించవద్దని వేడుకున్నాడు. అక్కడ విస్తారమైన పందుల మంద కొండల మీద మేస్తూ ఉంది గనుక వాటిలో చొరబడడానికి తమకు సెలవిమ్మని ఆయనను వేడుకొనగా ఆయన సెలవిచ్చాడు. అప్పుడా దయ్యాలు ఆ మనుష్యుణ్ణి విడిచిపోయి పందుల్లో చొచ్చాయి. గనుక ఆ మంద ప్రపాతము నుండి వడిగా పరిగెత్తి ఊపిరి తిరగక చచ్చాయి. మేపుతున్నవారు జరిగింది చూచి పారిపోయి ఆ పట్టణములో గ్రామములలో ఆ సంగతి తెలియచేశారు. జనులు జరిగిన దానిని చూచి వెళ్లి యేసునొద్దకు వచ్చి దయ్యములు వదలిపోయిన మనుష్యుడు బట్టలు కట్టుకొని స్వస్థచిత్తుడై యేసు పాదముల వద్ద కూర్చుండటము చూచి భయపడ్డారు. అది చూచిన వారు దయ్యములు పట్టినవాడు ఏలాగు స్వస్థత పొందాడో జనులకు తెలియచేయగా గెరాసేనుల ప్రాంతములలో ఉండే జనులందరూ భయాక్రాంతులయ్యారు గనుక తమను విడిచి పొమ్మని ఆయనను వేడుకున్నారు.
ఆయన దోణి ఎక్కి తిరిగి వెళ్లుతూ ఉండగా దయ్యములు వదిలిపోయిన మనుష్యుడు ఆయనతో కూడా తనను ఉండనిమ్మని ఆయన్ను వేడుకున్నాడు. అయితే ఆయన అన్నాడు, నీవు నీ ఇంటికి తిరిగి వెళ్ళి దేవుడు నీకెట్టి గొప్ప కార్యములు చేశాడో తెలియచేయుమని వానితో చెప్పి వాణ్ణి పంపివేశాడు. వాడు వెళ్లి యేసు తనకెట్టి గొప్ప కార్యములు చేశాడో ఆ పట్టణమంతటా ప్రకటించాడు. ప్రియ శ్రోతలు, వైద్యుడైన లూకా వివరాలతో సహా ఈ సంఘటనను వర్ణించాడు. దయ్యాలు ఉన్నాయి అనడానికి నాడు నేడు రుజువులు కోకొల్లలుగా ఉన్నాయి. మత్తయి, మార్కు సువార్తల్లో ఇదే సంఘటన విభిన్న దృక్కోణాలలో చూపటం జరిగింది. వైద్యుడైన లూకా తనదైన దృక్పథంలో ఈ సన్నివేశాన్ని చూస్తున్నాడు, మనకు చూపుతున్నాడు. దయ్యాలు మనిషి శరీరాన్ని, మనస్సును, ఆత్మను హింసిస్తాయి, బాధిస్తాయి. మనుషులను పాడుచేసి పాతాళానికి పడలాగుతాయి. దయ్యాలు అంటే అపవిత్రాత్మలు. గెరాసీను ప్రాంతం పూర్వం గాదుగోత్రానికి చెందింది. వీరు యెహోషువాతో యొర్దాను నది దాటినవారు కారు. దయ్యం పట్టినవాడు సమాజానికి దూరంగా సమాధులలో నివసిస్తాడు. దిగంబరంగా తిరుగుతాడు. సమాధుల మధ్య సంచారం చేస్తాడు. దయ్యం ఎలా మాట్లాడిస్తే అలా మాట్లాడతాడు. అతనికి స్వంత చిత్తమంటూ ఉండదు. దయ్యం యేసును గుర్తించింది. యాకోబు పత్రిక రెండో అధ్యాయం పంతొమ్మిదో వచనం అంటోంది, దేవుడొక్కడే అని నీవు నమ్ముతున్నావు, అలాగు నమ్మడం మంచిదే. దయ్యాలు నమ్మి వణుకుతున్నాయి. దయ్యాలు దేవునికి వ్యతిరేకంగా, విరోధంగా పనిచేస్తాయి. వాటికి తీర్పు ఉంది. భౌతిక జగత్తు దృశ్యమానం, ఆధిభౌతికమైనది కనపడదు, గాని అది ఉంది. దేవదూతలు దేవుణ్ణి మహిమపరుస్తే పతనమైన దూతలు దయ్యాలు పిశాచాలై సైతానుకు సేవ చేస్తాయి. దయ్యాలు అమానుష కార్యాలు మనుషుల చేత చేయిస్తాయి. మానవ సంబంధాలను నాశనం చేస్తాయి. అసభ్యమైన నీచ కార్యాలు చేయడానికి మనిషిని వాడుకుంటాయి. సేన దయ్యం అంటే అది దయ్యాల సమూహం. దయ్యాలు మానవ శరీరాన్ని ఆస్పదం చేసుకుని పనిచేస్తాయి. పందుల్లోకి వెళ్లడానికి దయ్యాలు ఇష్టపడతాయి, కాని పందులు దయ్యాలను ఇష్టపడవు. ప్రాణాలు పోవడానికైనా ఒప్పుకుంటాయి గాని దయ్యాలంటే అసహ్యించుకుంటాయి పందులు. అడుగులేని అగాధంలో పడవేయబడే తీర్పు దినం తనకుందని దయ్యానికి తెలుసు.
గెరాసేనీయులు యేసును అక్కడి నుంచి వెళ్లిపోమ్మంటున్నారు. వారికి పందులు కావాలి గాని యేసు అక్కర్లేదంటున్నారు. పందులే లాభం, యేసుంటే పందులు చస్తాయని వారి భయం. ఒక పందికిచ్చిన విలువ ఆత్మకు ఇవ్వరు. విలువల నెరుగని లోకం. నలభై ఆరో వచనం నుండి జనసమూహము ఆయన కోసము ఎదురు చూస్తూ ఉంది గనుక యేసు తిరిగి వచ్చినప్పుడు వారాయనను చేర్చుకున్నారు. అంతటా ఇదిగో సమాజ మందిరపు అధికారి అయిన యాయీరు అనే ఒకడు వచ్చి యేసు పాదముల మీద పడి ఆయనను బతిమాలుకొని అడిగాడు, నా కుమార్తె చావడానికి సిద్ధంగా ఉంది, నా ఇంటికి రా. ఆయన వెడుతూ ఉండగా జనసమూహములు ఆయన మీద పడుతున్నారు. అప్పుడు పన్నెండేండ్ల నుండి రక్తస్రావము గల ఒక స్త్రీ ఎవని చేత స్వస్థత నొందనిదై ఆయన వెనుకకు వచ్చి ఆయన వస్త్రపు చెంగు ముట్టింది. వెంటనే ఆయన రక్తస్రావం నిలిచిపోయింది. నన్ను ముట్టింది ఎవరు అని యేసు అడుగగా అందరూ మేము ఎరుగము అన్నప్పుడు పేతురన్నాడు, ఏలినవాడా, జనసమూహము క్రిక్కిరిసి నీ మీద పడుతున్నారు. యేసు అన్నాడు, ఎవరో నన్ను ముట్టారు, ప్రభావము నాలో నుండి వెడలిపోయిందని నాకు తెలిసింది. తాను మరుగై ఉండలేదని ఆ స్త్రీ చూచి వణుకుతూ వచ్చి ఆయన ఎదుట సాగిలపడి తాను ఎందు నిమిత్తము ఆయనను ముట్టిందో, వెంటనే తాను ఏలాగు స్వస్థపడిందో ఆ సంగతి ప్రజలందరి ఎదుట తెలియచెప్పింది. అందుకాయన అన్నాడు, కుమారీ, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరిచింది, సమాధానము గల దానివై వెళ్ళు. శ్రోతలు వింటున్నారా? పన్నెండేండ్ల రోగం పోయి ఈమె సంతోషిస్తూ ఉంటే పన్నెండేండ్ల కుమార్తె చావు బతుకుల్లో ఉందని యాయీరు ఏడుస్తున్నాడు. యేసు రక్తస్రావ రోగిని ముట్టలేదు, ఆమె ఆయనను ముట్టింది, స్వస్థత పొందింది. ఆమెది విశ్వాస స్పర్శ. ఆ తరువాత యేసు యాయీరు కుమార్తె ఇంటికి వెళ్ళాడు. ఆమె చచ్చిందని అందరూ ఏడుస్తున్నారు. వారు కిరాయికి వచ్చినవారు. యేసు రాగానే వారి ఏడ్పులు ఆగాయి. కాని అవిశ్వాసంతో యేసును హేళన చేశారు. యేసు ఆ పిల్ల తల్లిదండ్రులను, పేతురు, యాకోబు, యోహానులను మాత్రమే లోపలికి రానిచ్చాడు. ఆయన అవిశ్వాసుల కోసం అద్భుతాలు చెయ్యడు. విశ్వాసులు తమ విశ్వాసాన్ని బలపరుచుకోవడానికి యేసు అద్భుతాలు చేస్తాడు. వచ్చే పాఠంలో వివరాలు విందాము. ముగింపులో శ్రోత ఓ చిన్న ప్రశ్న: నీవు రక్షించబడ్డావా? విశ్వాసివా? చచ్చిన వారిని సైతం బ్రతికించే యేసు నీ ప్రభువా? లేకపోతే ఇప్పుడే ఆయనను స్వకీయ రక్షకునిగా అంగీకరించుమని దేవుని వాత్సల్యమును బట్టి నిన్ను బ్రతిమాలుకుంటున్నాము.
ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము మనకందరికీ నిత్యత్వము పర్యంతము తోడై ఉండునుగాక. ఆమేన్.